లలితాదేవై నమః. ఓం శ్రీ లలితాదేవై నమః. అమ్మవారి సన్నిధిలో పంచారతుల కార్యక్రమం ఉంటుంది. మాతలు భక్తులు అందరూ ఇక్కడ అమ్మవారి దగ్గర నుంచి దర్శనం చేసుకొని, కాబట్టి దయచేసి ఈ సూచనలను గమనించి పాటించి అందరూ సహకరించాలని కోరుతున్నాం. ఇక్కడ డిస్టర్బెన్స్ ఉంటుంది. వారి యొక్క పంచారతుల కార్యక్రమం కూడా కనులారా వీక్షించి మరి ఇక్కడి నుంచి దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదం తీసుకొని అందరూ వెళ్ళాల్సి కోరుతున్నాం. ఓం నమః శివాయ.
సర్వకార్యేషు నాస్తి తేషాం అమంగళ తేషాం ఉదయస్థో భగవాన్ మంగళాయతనం హరే లాభస్తేషాం జయస్తేషాం నమః. కులదేవతాభ్యో నమః. గ్రామదేవతాభ్యో నమః. స్థానదేవతాభ్యో నమః. మండపదేవతాభ్యో నమః. మాతాపితృచరణకమలేభ్యో నమ్యాం అద్యవాసరః
కష్టమే, ఎందుకంటే కింద ఉంటే కింద కింద ఉంటాయి కదా, బిడ్డలు రాలే.
అద్యవాసరః గణపతం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రణోదేవే సరస్వతే వాజేవే వాజనే మధ్యే ధీనామ విద్యేవతో మహాసరస్వత్యే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ.
వేటు లావణ్య గారు ఆలయ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మీరందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఎవరు కూడా నిలబడకండి, ఎందుకంటే పంచహారతులు ప్రార్థన అమ్మవారికి హారతి ఉంటుంది. దయచేసి ఎవరు కూడా ఆ ధ్వజస్తంభం దగ్గర అందరినీ ఎవరైతే దీపాలు వెలిగించారో వారు దీప మంత్రం చదవాల్సి ఉంటుంది కాబట్టి దయచేసి మీరు వెలిగించిన చోటనే కూర్చోవలసిందిగా ప్రార్థిస్తున్నాం. దీపాలు వెలిగించిన చోటనే మీరు ఎవరైతే దీపాలు వెలిగించారో సామూహికంగా మీ యొక్క దీప మంత్రాన్ని చెప్పవలసిందిగా కోరుతున్నాం. మనకు భక్తి ఎంత ముఖ్యమో మన ఆత్మరక్షణ కూడా అంతే ముఖ్యం. దయచేసి మీ చీరల జాగ్రత్త. ఎవరు కూడా అందరూ అనవలసిందిగా కోరుతున్నాం. బలంబే మాతకి బ్రహ్మం దీపం జ్యోతి జనార్దన జనార్దన
దీపం జ్యోతి జనార్దన
సర్వ పాప హరే
పాప హరే నిత్యం.
దీపరాజ నమోస్తుతే. ఈ మంత్రాన్ని చెప్పి ఆ దీపానికి ఒకసారి నమస్కారం చేసుకోండి. మీరు వెలిగించిన దీపానికి ఇప్పుడు ఆ దీపాన్ని
కొద్దిగా రామదంగ సైడ్ బయటకు వెళ్ళాలి.
దయచేసి అందరూ కూడా బయటకు వెళ్ళాల్సింది, ఎందుకంటే హారతి ఇవ్వాలి.
అమ్మ అయ్యలు పంచారతులు చూడాలంటే మీరంతా బయటకు వెళ్ళాలి.
దయచేసి కూర్చోండి, ఎవరు
పంచారతులు ఉంటాయి కనుక మీరంతా బయటకు వెళ్ళాలి.
మంటపం నుంచి అందరూ బయటకు రండి. దయచేసి
పంచారతులు ఉంటాయి,
మంటపంలో నుండి అందరూ బయటకు దయచేసి రండి. ఎందుకంటే
అందరు కూర్చు. అమ్మ అయ్యలు రామం దగ్గర దాకా కర్పూర హారతి పోతుంది. ఎవరు చెట్టుపల్లి విజయ్ ఎవరు ఉండకూరి హారతులు వస్తున్నాయి. దయచేసి పొడుగు రాయలింగం కొద్దిగా సైడ్ ఇవ్వండి. ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి. నక్షత్ర హారతి ఉంటుంది. అమ్మవారి దగ్గర ఎవరు అడ్డం ఉండవద్దు. అమ్మవారి దగ్గర ఎవరు అడ్డం ఉండవద్దు.
కాబట్టి దయచేసి కూర్చోండి, ఎవరు కూడా నిలబడకండి.
మీరు వెనక జరగాలి. ఓ చివరి
దయచేసి నిల్చున్న వాళ్ళందరూ కూర్చోవాలి. అమ్మ వెనుక ఉన్న వాళ్ళకు ఆరతి
హారతి ఉంటుంది. హరి ఓం హిరణ్య
జగముల మేలే జనయి శ్రీ హారతి గైకొను కాయతే.
ఉపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిశ్రేణ సాధనం. ఈ కార్తీక మాసం ఎంతో శ్రేష్టమైనది కాబట్టి ఈరోజు కార్తీక పూర్ణిమ, కార్తీక దామోదరులు శివ శివకేశవులకు భేదం లేదని చెప్పి ఈ కార్తీక మాసంలో కార్తీక పూర్ణిమ రోజు ఎవరైతే జ్యోతిని వెలిగిస్తారో వారికి ఒక ఒక కోటి దీపాలు వెలిగించినటువంటి ఒక పుణ్య ఫలితం వస్తుందని చెప్పి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు. వారందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి సుఖ సంతోషాలు ఇచ్చి ఆ భగవంతుడు మిమ్మల్ని చల్లగా కాపాడాలని చెప్పి కోరుతూ జయ మార్కండేయ.
భగవద్బంధులందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలుపుతూ భక్త మార్కండేయ దేవాలయంలో నిర్వహించే సహస్ర దీపాలంకరణ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్క భక్తుని కూడా భక్తులకు కూడా మాతలందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని గర్వం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి దాతలుగా వహించిన వ్యవహరించినటువంటి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ యొక్క మార్కండేయ దేవాలయంలో నిర్వహించే ప్రతి కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలు సహకరిస్తున్న దాతలకు మరియు భక్తులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ జై మార్కండేయ.